అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సౌందర్యం, రచన టి శ్రీవల్లి రాధిక గారు. అదృష్టం అంటే అసలు అందమంటే ఏమిటో తెలిసిన వ్యక్తి మనకి ఎదురవటం. ఆనందము అంటే మనల్ని చూసి అతని గుండె ఒక్క క్షణం ఆగిందని మనకు అర్థం అవటం. ఆఫీసులో పనిచేసుకుంటూ ఉండగా మనసులో మెదిలిన ఆ వాక్యాలకు చిత్ర పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. ఎప్పుడో 15 ఏళ్ల క్రితం డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు రాసుకున్న వాక్యాలవి. ఆ రోజు క్లాస్ జరుగుతుండగా తోచింది మనసులో ఈ భావం. నోట్బుక్లో రాస్తూ ఉంటే ప్రక్క నుంచి గాయత్రి తొంగి చూసి, ఎంత బాగా వ్రాసావే అంది. గాయత్రి అందంగానే ఉంటుంది, కానీ చిత్రకున్నంత అపురూపమైన సౌందర్యం లేదు. అందుకే ఆ వాక్యాలను రాసుకునే హక్కు, ఆ అనుభవాన్ని గురించి కలలుగనే హక్కు తనకే ఉండొచ్చు, కానీ గాయత్రికి ఉండకూడదు అనిపించింది చిత్రకి. ఆ వాక్యాలు తనకు కలిగించినంత పారవస్యం గాయత్రికి కలిగించడం కూడా నవ్వు తెప్పించింది. కవితలు రాసే అలవాటుంది చిత్రకి. అలాగే మొదట ఒక చిన్న భావం మదిలో తళుక్కుమంటుంది. 4-5 లైన్లు తన ప్రమేయమేమీ లేకుండానే అలవోకగా కాగితం మీదకి జారతాయి. ఆ తర్వాత ఒక రోజుకో నెలకో ఒకసారి, ఒక్కొక్కసారి సంవత్సరానికో ఆ 4 లైన్లు 20గా 30గా పెంచబడి ప్రచురించబడతాయి. కానీ ఈ భావం మాత్రం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అలాగే ఉండిపోయింది. అప్పుడప్పుడు ఆ వాక్యాలు గుర్తొస్తాయి. చిత్ర పెదవులు మనోహరమైన నవ్వుతో మెరుస్తాయి. అంతే, అంతకుమించి ఆ భావానికి మోక్షం రాలేదు. కవితగా మారి ప్రచురణకు నోచుకోలేదు. అంతేకాదు, అంత అందమైన ఆ భావం కన్నెపిల్లగా కలలు కంటూ ఉన్నప్పుడు మనసులో మెదిలిన ఆ భావం ఈనాటి వరకు అనుభవంలోకి రాలేదు. పెళ్ళయింది, ముద్దులు మూటగట్టే పిల్లలకు తల్లి అయింది. కానీ అద్భుతమైన ఈ భావన మాత్రం ఇంతవరకు అనుభవంలోకి రానేలేదు. జ్ఞాపకాలన్నిటికీ పక్కన తరిమి హేమంత్కి మెయిల్ టైప్ చేసింది చిత్ర. క్రొత్తగా మొదలవుతున్న ప్రాజెక్టుకి సంబంధించి చాలా సందేహాలున్నాయి. అవన్నీ హేమంత్ ఒక్కడే క్లియర్ చేయగలడు. అయితే అతనుండేది ఢిల్లీలో, ఒక పట్టాన ఫోన్లో కూడా దొరకడు. ప్రాజెక్ట్ డిలే అయిపోతుందని టీంలోని వారంతా 3 నెలలుగా టెన్షన్ పడుతున్నారు. హఠాత్తుగా తెలిసింది హేమంత్ రేపు హైదరాబాద్ వస్తున్నాడని, రోజంతా ఇక్కడే ఉంటాడని. మంచి అవకాశం, మనం వదులుకోకూడదు అన్నాడు చిత్ర వాళ్ళ మేనేజర్. అతన్ని చూస్తామన్న ఆలోచనే గొప్ప ఉద్వేగాన్ని కలిగిస్తోంది టీంలో. అతని గురించి చాలా విషయాలు విన్నది చిత్ర. ఎవరూ ఆలోచించని విధంగా ఆలోచిస్తాట, ఏ విషయాన్నైనా అద్భుతంగా విశ్లేషిస్తాట. 10 మంది 10 రకాలుగా చర్చించి తీసుకున్న నిర్ణయం అతను ఒక్క నిమిషంలో చూపించిన కొత్త కోణంతో వీగిపోతుందట.
చిత్ర పంపించిన మెయిల్కి పావుగంటలో రిప్లై వచ్చింది హేమంత్ నుంచి. మర్నాడు ఒక గంట సేపు వాళ్ళ టీంతో మాట్లాడేందుకు అంగీకరిస్తూ మేనేజర్ దగ్గరికి వెళ్ళి చెప్తే అతను అంతే, చాలా ఫాస్ట్, చాలా టాలెంటెడ్ అంటూ మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు హేమంత్ గుణగణాలను కీర్తించాడు ఆయన. చిత్రకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఒక మనిషిని ఇంతమంది ఏకగ్రీవంగా పొగడటం ఆమె మొదటిసారి చూస్తోంది. తిరిగి తన సీటు దగ్గరికి వస్తుంటే మధు, సునీల్ మాట్లాడుకోవటం వినిపించింది. హేమంత్ తెలుగువాడా? నేను నార్త్ ఇండియన్ అనుకుంటున్నాను ఇప్పటిదాకా అంటున్నాడు సునీల్. తెలుగువాడే, చాలా ఏళ్ల క్రితమే ఢిల్లీలో సెటిల్ అయ్యాడు. పెళ్లి కూడా ఎవరో బెంగాలీ అమ్మాయిని చేసుకున్నట్ట మధు వివరించాడు. బెంగాలీ అమ్మాయిలు అందంగా ఉంటారని కాబోలు అన్నాడు సునీల్. మధు నవ్వాడు. కావచ్చు, అతను కూడా చాలా అందంగా ఉంటాడు. ప్రతి విషయాన్ని సునిశ్చితంగా చూసేవాళ్ళు, దేనికి కాంప్రమైజ్ అవ్వరు కదా. అందం అంటే ఏమిటో అలాంటి వాళ్ళకే తెలియాలి మరి. మధు మాటలకి చిత్ర ఉలిక్కి పడింది. ఆమెకు మళ్ళీ తను పూర్తి చేయకుండా వదిలేసిన కవిత గుర్తొచ్చింది. అదృష్టం అంటే అసలు అందం అంటే ఏమిటో తెలిసిన వ్యక్తి మనకు ఎదురవటం. అందం అంటే ఏమిటో తెలిసిన వ్యక్తిని చూడబోతోందా రేపు తను? చిత్రకి నవ్వొచ్చింది. ఎంతగా వెంటాడుతుంది ఈ భావన తనని. తనే కాదు, గాయత్రి కూడా గుర్తుపెట్టుకుంది ఇప్పటి వరకు ఆ వాక్యాలని. నెల రోజుల క్రితం గాయత్రి చిత్ర దగ్గరకు వచ్చినప్పుడు ఆ విషయమే మాట్లాడింది. ఆ కవిత అలా పూర్తి చేయకుండా వదిలేసావెందుకే అని అడిగింది. అది ఇంకా పూర్తి కాదులే అంది చిత్ర పెదవి విరుస్తూ. ఏ? గాయత్రి విస్మయంగా అడిగింది. ఊహించుకున్న ప్రతి భావన ఏదో ఒకనాడు అనుభవించాను. ఆ అనుభవాన్ని కవితగా మలిచాను. ఈ ఒక్క భావమే ఊహగా మిగిలిపోయింది. అనుభవంలోకి రాని భావం కవితగా మారదేమో అంది చిత్ర. గాయత్రి నవ్వి, సరే అలా అయితే అనుభవంలోకి వచ్చినప్పుడే రాయి అంది. చిత్ర కొంచెం చిరాగ్గా చూసింది గాయత్రి వైపు. 35 ఏళ్లు దాటాయి. భర్తల నుంచి ఆ ప్రశంస వస్తుందన్న ఆశ లేదు. అసలు వాళ్ళకి అందం గురించి తెలుసేమో అన్న అనుమానమూ లేదు. మరి ఇంకెవరు తమ అందాన్ని గుర్తించేవారు, తమకి ఆనందాన్ని గర్వాన్ని కలిగించేవారు? నిరాశ ఉక్రోషం మిళితమైన గొంతుతో ఇప్పుడు ఇంకా ఈ వయసులో అంది కచ్చెగా. అందానికి వయసుతో పనే ఉంది అంది గాయత్రి చెరగని మందహాసంతో చిత్ర రుసరుసలను పట్టించుకోకుండా. ఒక్క క్షణం గాయత్రి వైపు తేరిపారా చూసింది చిత్ర. వెంకటగిరి జరీ చీర, నుదుట కుంకుమ బొట్టు, ముక్కు పుడక, తెరలు తెరలుగా వచ్చిన నవ్వుని చిత్ర ఆపుకోలేదు. జుట్టుని చక్కటి షేప్లో కట్ చేసుకుని క్లిప్ పెట్టుకోవటం కూడా తెలియదు గాయత్రికి. అప్పటికీ జడ వేస్తూనే ఉంది. 15 ఏళ్ల క్రితం వేసుకున్నట్టు చిన్న మెడతో ఉన్న బ్లౌజ్ వేసుకుంటుంది. పెళ్ళయ్యాక పాపిట్లో సింధూరము, మెడలో నల్లపూసల్లాంటివి కొత్తగా వచ్చి చేరాయి గాని మిగతా వేషధారణంతా ఆనాటిదే. ఇంత సౌందర్యం ఉన్న తనకి, ఇప్పటి ఫ్యాషన్స్ అన్నిటినీ ఫాలో అయ్యే తనకి లేని ఆశ గాయత్రికి ఉండడం చూస్తే చిత్రకు నిజంగా నవ్వొచ్చింది. అబ్బో, ఇంకా అలాంటి అదృష్టమో ఆనందమో ఎదురవుతాయన్న ఆశ ఉందన్నమాట నీకు అంది వెక్కిరింపుగా.
ఆశ కాదు, ఆశ దేని మీద లేదు. అలా అని ఏ విషయం పట్ల ఇంకే ఉంది, అంతా అయిపోయింది అన్న నిరాశ కూడా లేదు అంది గాయత్రి. సరేలేవే నీ స్టేట్మెంట్లో కసురుకుంది చిత్ర. అసలు అది ఎంత గొప్ప భావనో ఈ ముద్దు మొహానికి అర్థమైనట్టే లేదు. అడ్డమైన వెధవలు చూసే వెకిలి చూపులు అనుకుంటుంది కాబోలు. అలాంటివైతే లక్షలు చూశాను ఈ జన్మలో. మనసులోనే చిరాకు పడింది. అదంతా గుర్తు చేసుకుంటే బాధగా అనిపించింది చిత్రకి. నేను అలా కసురుకున్నందుకు పాపం గాయత్రి ఏమనుకుందో ఏమిటో, ఒకసారి ఫోన్ చేయాలి అనుకుంది. మర్నాడు చిత్ర ఆఫీస్కి వచ్చేసరికే 10:30 అయింది. ఎంత హడావిడిగా తయారై వచ్చినా లేట్ అయింది. హడావిడిగా తయారైందా? నిజానికి రోజు కన్నా శ్రద్ధగా తయారైంది ఇవాళ. ఎందుకు? తన మనసు మారుమూలల్లోంచి వినిపించిన ప్రశ్నకు చిత్ర ఉలిక్కిపడింది. ఇన్నాళ్లుగా ఊహించుకుంటూ ఉన్న అనుభవం ఈరోజు ఎదురవుతుందని ఆశపడుతోందా? ఆ ప్రశ్నకు సమాధానం దొరకక ముందే మీటింగ్కి టైం అయింది. బ్లాక్ కలర్ శారీ, మెడలో ముత్యాలహారం, చూడగానే ఆమె భర్త నొసలు చిట్లించే రంగు. ఆ చీరలో తనెంత బాగుంటుందో చిత్రకు తెలుసు. కానీ ఈరోజు వరకు ఆమె ఆశించిన గుర్తింపు దొరకలేదు. మీటింగ్ రూమ్ తలుపు తెరుచుకుని లోపలికి అడుగు పెడుతుంటే హేమంత్ తలెత్తి చూశాడు. ఇన్నాళ్ల నిరీక్షణ ఫలించింది. అతని కళ్ళల్లో తళుక్కుమన్న మెరుపు ఆమెకు స్పష్టంగా కనిపించింది. మీటింగ్ పూర్తయింది. అన్ని విషయాలు క్లారిఫై అయ్యాయి. టీం అంతా సంతోషంగా ఉన్నారు. చిత్రను మాత్రం ఆశించిన ఆనందం కాక తెలియని నిర్వేదం ఆవహించింది. 7 గంటలు అవుతూ ఉండగా తల పగిలిపోతున్నంత నొప్పితో ఇంటికి బయలుదేరింది. సగం దూరం వచ్చాక గాయత్రి గుర్తొచ్చింది. కారు అప్రయత్నంగా దారి మార్చుకుంది. హఠాత్తుగా వచ్చిన చిత్రని, ఆమె వైఖరిని చూసి గాయత్రి ఆశ్చర్యపోయింది. ఏంటి అలా ఉన్నావు అంది. ఎలా ఉన్నాను? ఏదో విషప్రయోగం జరిగిందానిలా ఉన్నావు. నీరసంగా నవ్వుతూ కుర్చీలో కొలబడి, నా సంగతి సరే, కానీ నువ్వేంటి అమృతం త్రాగినంత ఆనందంగా కనిపిస్తున్నావు అంది చిత్ర. అవునా, కనిపిస్తున్నానా? కారణం ఉంది. చిత్రకి మంచినీళ్ళిచ్చి పక్కనే కూర్చుంటూ చెప్పింది గాయత్రి. 15 ఏళ్ల క్రితం నువ్వు ఊహించావు చూడు, ఆ భావన అనుభవంలోకి వచ్చింది ఈవేళ నాకు. ఏమిటి? చిత్ర అదిరిపడింది. అవునే, నేనే నీకు ఫోన్ చేద్దామనుకున్నాను, తమాషాగా నువ్వే వచ్చేశావు గాయత్రి చెప్పసాగింది. సాయంత్రం 6 గంటలప్పుడు ఈ పక్కనే ఉన్న శివాలయానికి వెళ్ళాను. చిన్న గుడి, నిర్మానుష్యంగా ప్రశాంతంగా ఉంది. ఆ సమయంలో ఒక పూజారి చిన్న కొడుకు, 25 ఏళ్ళు కూడా లేవేమో, నేను గుళ్ళోకి అడుగు పెడుతుంటే కళ్ళు విప్పార్చుకుని చూశాడు. నాకు తీర్థం ఇచ్చి గుడి ఆవరణలో ఉన్న ఇంట్లోకి వెళ్ళాడు. నేను దర్శనం చేసుకుని బయటకు వచ్చి చెట్ల దగ్గర కూర్చున్నాను. అతను కూడా ఇంట్లో నుంచి ఏవో పుస్తకాలు తీసుకుని బయటకు వచ్చాడు. ఇక్కడే ఉంటారా మీరు అని పలకరించాను. అవునండి అన్నాడు నాకు కొంచెం దూరంలో నిలబడి.
ఇది వరకుండే పూజారి గారు? సందిగ్ధంగా అడిగాను. మా నాన్నగారు 15 ఏళ్లుగా ఉన్నారండి ఇక్కడ. ఈ గుడిలో అమ్మవారిని చూస్తూనే పెరిగాను నేను. మొన్ననే చదువు అయిపోయి ఉద్యోగంలో చేరాను. నాన్నగారికి హఠాత్తుగా పక్షవాతం వచ్చింది. ఆ బాధలో ఉండగానే మా కంపెనీలో ఏవో గొడవలు, కంపెనీ మూతపడిపోయింది, ఉద్యోగం పోయింది. ఇంకో ఉద్యోగం చూసుకోవాలని కూడా అనిపించలేదు నాకు. ఇక్కడ గుడికేమో సరైన పూజారి దొరకలేదు. ఒక ఆయన వచ్చి 2 వారాలుండి వెళ్ళిపోయారు. ఇంకెవరైనా దొరుకుతారేమోనని వెతుకుతుంటే నేనే చూసుకుంటానని చెప్పాను అన్నాడు. నేను అతని వైపు అభిమానంగా చూస్తూ, అమ్మవారు తనకు సేవ చేసే భాగ్యం ఇవ్వదలుచుకున్నప్పుడు అలాగే రప్పించుకుంటుంది అన్నాను. అధైర్యపడకు, మీ నాన్నగారికి త్వరగా నయమైపోతుందిలే అభయం ఇస్తున్న ధోరణిలో చెప్పాను. తల వంచుకుని నా పాదాల వైపు చూస్తున్న అతను చప్పున తలెత్తాడు. అతని కళ్ళల్లో సన్నటి తడి తళుక్కుమంది. సాక్షాత్తు అమ్మవారే వచ్చి చెప్తున్నట్టుగా ఉందండి నాకు అన్నాడు. అయ్యో ఇంకా నయ్యం, ఆ మాటకి ఇబ్బంది పడుతూ ఖండించాను నేను. కాదండి, అమ్మ నాకు ఈ ఓదార్పు మాట చెప్పాలంటే ఎలా చెప్తుంది? మీలాగా ఒక రూపంలో వచ్చే కదా. ఇందాక సూర్యాస్తమయపు వెలుగులు మీ తల వెనక ప్రకాశిస్తూ ఉండగా పసుపు రాసుకున్న పాదాలతో మీరు గుడిలోకి అడుగు పెడుతూ ఉన్నప్పుడే నాకెందుకో శరీరం వణికినట్టయింది. ఒక్క క్షణం గుండె లయ తప్పింది. ఇప్పుడు మీరు ఈ మాట చెప్తుంటే అమ్మవారే ధైర్యం చెప్తున్నట్టుగా ఉంది అన్నాడు. చెప్పటం పూర్తి చేసి చిత్ర వైపు చూసింది గాయత్రి. నిరంతరం ఆ జగన్మాత సౌందర్యాన్ని చూసి మురిసే ఆ అబ్బాయి అందం అంటే ఏమిటో అందరికన్నా బాగా తెలిసినవాడు నన్ను చూసి తన గుండె లయ తప్పిందని చెప్తూ ఉంటే నాకెంత ఆనందంగా అనిపించిందో చెప్పలేనే. నిజానికి నువ్వు రాసిన ఆ వాక్యాల పూర్తి ప్రభావం నాకు ఈరోజే అర్థమైందనిపించింది చెప్తున్న గాయత్రి కంఠం వణికింది. అప్పటి వరకు చిత్తరువులా కూర్చుని ఆమె మాటలు వింటున్న చిత్ర ఒక్కసారిగా కదిలి గాయత్రి చేతిని గట్టిగా పట్టుకుంది. ఆమె భుజంపై తలానిస్తూ, నీకే కాదు, నేను వ్రాసుకున్న ఆ వాక్యాల అసలందం నాకు కూడా ఈరోజే అర్థమైంది అనుకుంది. చూసారా ఎంత ఫీల్ గుడ్ స్టోరీ యాక్చువల్గా. ఆమె రాసుకున్న భావన ఆమెకి అనుభవంలోకి వస్తుందేమోనని ఎంతో ఎదురు చూసింది. కానీ ఆ అనుభవం ఆ మిత్రురాలికి దక్కింది. అది ఆమె కూడా యాక్సెప్ట్ చేసింది. ఈ కథ ఆకాశవాణిలో ప్రసారమైంది యాక్చువల్గా 29 ఆగస్టు 2011లో చదివి వినిపించారనుకుంటా ఇలాగే. ఏదేమైనా ఒక మంచి కథ. Thank you very much.